ఇప్పుడు ఇప్పుడు మనం
ఇప్పుడు డయాఫామ్ వాలే కాకుండా వైబ్రో కాంపాక్షన్ కానీ శాండ్ ఫిల్లింగ్ కానీ what is the additional cost?
సార్ దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ క్రోర్స్ సార్.
ఇది ఒక త్రీ హండ్రెడ్, అది ఒక nine ninety, twelve hundred, thirteen hundred crores,
టోటల్గా స్కవర్ scour వల్ల అయినా ఎఫెక్ట్ వల్ల అయినా ఇది టూ థౌజండ్ క్రోర్స్ కింద six sir.
two thousand crores.
Net of effect
Two thousand crores two hundred crores ఇప్పుడు వాళ్ళు twelve thousand twelve hundred twelve thousand crores ఇచ్చిన దాంట్లో ఇంక్లూడ్ చేశారు
ఆ హెడ్స్ రాయండి. No, it's okay. I'm asking ఇది నష్టం ఎంత?
sir. దాని దానివల్ల నష్టం two thousand two thousand crores
Two thousand crores head wise అది.
అవును సార్. ఇది డయాఫ్రమ్ వాళ్ళు ఇప్పుడు ఆపరేషన్ వర్కింగ్ ప్లాట్ఫామ్ రెడీ అయ్యి గైడ్ బండ్ ఇవి జరుగుతున్నాయి sir. Concrete guide guide walls construction ఇవి కూడా
sir. ఇప్పుడు ఇటువైపు ఏమో టెస్ట్ చేస్తున్నారు సార్. అది ఇందాక చూసాను.
యా.
ఈ టెస్ట్ అవడంతో ఈ బండి ఇటు కూడా మొదలు పెట్టింది సార్. ఇటువైపు ఏమో వాళ్ళు డెసిషన్ అది ఓడోమీటర్ వేరే test sir, month ending వస్తుంది.
clear clear ఇచ్చేసింది.
ఈ క్లియర్ రీచ్లో ఈ రిజల్ట్స్ వచ్చినా ఇక్కడ ఏం పని జరగలేదు సార్. గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ కూడా జరగలేదు. గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ చేసి మనం బండి వేసి తర్వాత డయాఫ్రమ్ వాల్ చేయాలి సార్. ఇదంతా మనకి
Why you are going one area clay, one area sand? What is the reason?
ఇక్కడ ఏమైందంటే సార్, అప్పుడు ఫస్ట్లో ఇదంతా క్లే సార్.
ఇది చూపిస్తాను సార్, పక్క పక్క
మొన్న ఫ్లడ్ వచ్చినప్పుడు ఏమైందంటే ఆ క్లేస్ కవర్ అయిపోయి శాండ్ చేరింది సార్ దానిపైన.
దాన్ని ఇప్పుడు రిమూవ్ చేసి మళ్ళీ చేయాలి.
ఆ శాండ్ చేరేటప్పుడు కింద క్లే ఉన్నది. ఈ కింద క్లే ఉండి ఈ శాండ్లో మనం వైబ్రో కాంపాక్షన్ చేస్తే క్లేలోకి వెళ్ళట్లేదు. దానివల్ల ఎఫికసీ ప్రాబ్లం వస్తుందని దానికి ఓడోమీటర్ అని
ఇది ఒరిజినల్గా clay land,
original clay sir, అది శాండ్.
clay land అదే అడిగేది, అది శాండ్ ల్యాండ్.
ఎస్ సార్,
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు మనం
ఇప్పుడు డయాఫామ్ వాలే కాకుండా వైబ్రో కాంపాక్షన్ కానీ శాండ్ ఫిల్లింగ్ కానీ what is the additional cost?
సార్ దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ క్రోర్స్ సార్.
ఇది ఒక త్రీ హండ్రెడ్, అది ఒక nine ninety, twelve hundred, thirteen hundred crores,
టోటల్గా scour scour వల్ల అయినా ఎఫెక్ట్ వల్ల అయినా ఇది టూ థౌజండ్ క్రోర్స్ కింద six sir.
two thousand crores.
Net of effect
రెండు వేలు two thousand crores two hundred crores ఇప్పుడు వాళ్ళు twelve thousand twelve hundred twelve thousand crores ఇచ్చిన దాంట్లో ఇంక్లూడ్ చేశారు
ఆ హెడ్స్ రాయండి. No, it's okay. I'm asking ఇది నష్టం ఎంత?
sir. దాని దానివల్ల నష్టం two thousand two thousand crores
Two thousand crores head wise అది.
అవును సార్. ఇది డయాఫ్రమ్ వాళ్ళు ఇప్పుడు ఆపరేషన్ వర్కింగ్ ప్లాట్ఫామ్ రెడీ అయ్యి గైడ్ బండ్ ఇవి జరుగుతున్నాయి sir. Concrete guide guide walls construction ఇవి కూడా
sir. ఇప్పుడు ఇటువైపు ఏమో టెస్ట్ చేస్తున్నారు సార్. అది ఇందాక చూసాను.
యా.
ఈ టెస్ట్ అవడంతో ఈ బండి ఇటు కూడా మొదలు పెట్టింది సార్. ఇటువైపు ఏమో వాళ్ళు డెసిషన్ అది ఓడోమీటర్ వేరే test sir, month ending వస్తుంది.
clear క్లియర్ ఇచ్చేసింది.
ఈ క్లియర్ రీచ్లో ఈ రిజల్ట్స్ వచ్చినా ఇక్కడ ఏం పని జరగలేదు సార్. గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ కూడా జరగలేదు. గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ చేసి మనం బండి వేసి తర్వాత డయాఫ్రమ్ వాల్ చేయాలి సార్. ఇదంతా మనకి
Why you are going one area clay, one area sand? What is the reason?
ఇక్కడ ఏమైందంటే సార్, అప్పుడు ఫస్ట్లో ఇదంతా క్లే సార్.
ఇది ఒకటి చూపిస్తాను సార్, పక్క పక్క లైన్లో.
మొన్న ఫ్లడ్ వచ్చినప్పుడు ఏమైందంటే ఆ క్లేస్ కవర్ అయిపోయి శాండ్ చేరింది సార్ దానిపైన.
దాన్ని ఇప్పుడు రిమూవ్ చేసి మళ్ళీ చేయాలి.
ఆ శాండ్ చేరేటప్పుడు కింద క్లే ఉన్నది. ఈ కింద క్లే ఉండి ఈ శాండ్లో మనం వైబ్రో కాంపాక్షన్ చేస్తే క్లేలోకి వెళ్ళట్లేదు. దానివల్ల ఎఫికసీ ప్రాబ్లం వస్తుందని దానికి ఓడోమీటర్ అని.
ఇది ఒరిజినల్గా clay land,
Original clay sir అది.
clay land అదే అడిగేది, అది శాండ్ ల్యాండ్.
శాండ్ ఎస్ సార్.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు మనం
ఇప్పుడు డయాఫామ్ వాలే కాకుండా వైబ్రో కాంపాక్షన్ కానీ శాండ్ ఫిల్లింగ్ కానీ what is the additional cost?
సార్ దగ్గర దగ్గర three hundred crores sir, two three hundred
ఇది ఒక త్రీ హండ్రెడ్, అది ఒక nine ninety, twelve hundred, thirteen hundred crores,
టోటల్గా స్కవర్ scour వల్ల అయినా ఎఫెక్ట్ వల్ల అయినా ఇది టూ థౌజండ్ క్రోర్స్ కింద six sir.
two thousand crores.
net of effect
రెండు వేలు two thousand crores two hundred crores ఇప్పుడు వాళ్ళు twelve thousand twelve hundred twelve thousand crores ఇచ్చిన దాంట్లో ఇంక్లూడ్ చేశారు సార్.
ఆ హెడ్స్ రాయండి. No, it's okay. I'm asking ఇవి నష్టం ఎంత?
దాని దానివల్ల నష్టం two thousand two thousand crores
Two thousand crores head wise అది.
అవును సార్. డయాఫ్రమ్ వాళ్ళు ఇప్పుడు ఆపరేషన్ వర్కింగ్ ప్లాట్ఫామ్ రెడీ అయ్యి గైడ్ బండ్ ఇవి జరుగుతున్నాయి sir. Concrete guide guide walls construction ఇది కూడా
sir. ఇప్పుడు ఇటువైపు ఏమో టెస్ట్ చేస్తున్నారు సార్. అది ఇందాక చూసింది.
యా.
ఈ టెస్ట్ అవడంతో ఈ బండి ఇటు కూడా మొదలు పెట్టింది సార్. ఇటువైపు ఏమో వాళ్ళు డెసిషన్ అది ఓడోమీటర్ వేరే టెస్ట్ సార్, మంత్ ఎండింగ్ వస్తుంది.
క్లియర్ క్లియర్ ఇచ్చి వస్తుంది.
ఈ క్లియర్ రీచ్లో ఈ రిజల్ట్స్ వచ్చినా ఇక్కడ ఏం పని జరగలేదు సార్. గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ కూడా జరగలేదు. గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ చేసి మనం బండి వేసి తర్వాత డయాఫ్రమ్ వాల్ చేయాలి సార్. ఇదంతా మనకి
Why you are going one area clay, one area sand? What is the reason?
ఇక్కడ ఏమైందంటే సార్, అప్పుడు ఫస్ట్లో ఇదంతా క్లే సార్.
ఇది ఒకటి చూపిస్తాను సార్, పక్క పక్క లైన్లో.
మొన్న ఫ్లడ్ వచ్చినప్పుడు ఏమైందంటే ఆ క్లేస్ కవర్ అయిపోయి శాండ్ చేరింది సార్ దానిపైన.
దాన్ని ఇప్పుడు రిమూవ్ చేసి మళ్ళీ చేయాలి.
ఆ శాండ్ చేరేటప్పుడు కింద క్లే ఉన్నది. ఈ కింద క్లే ఉండి ఈ శాండ్లో మనం వైబ్రో కాంపాక్షన్ చేస్తే క్లేలోకి వెళ్ళట్లేదు. దానివల్ల ఎఫికసీ ప్రాబ్లం వస్తుందని దానికి ఓడోమీటర్ అని.
ఇది ఒరిజినల్గా clay land,
Original clay sir అది.
clay land అదే అడిగేది, అది శాండ్ ల్యాండ్.
శాండ్ ఎస్ సార్.
ఓకే.